మరి vruschika rasi వారికి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీకైతే అర్ధాష్టమ శని అయితే ఉన్నది. ఈ అర్ధాష్టమ శని నుండి మిమ్మల్ని, అంటే అర్ధాష్టమ శని నుండి ఇక్కడ విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ అంటే అర్ధాష్టమ శని ఏదైతే ఉన్నదో వచ్చేటువంటి సందర్భంలో ఎంత ఇబ్బంది అయితే పెట్టిందో 2021లో, ఇప్పుడు వెళ్ళేటువంటి సందర్భంలో మీకు అంతే లాభం చేసి వెళ్ళిపోతుంది. కనుక తప్పకుండా అర్ధాష్టమ శని ఉంది కనుక కొంచెం ఏ పని చేసినా కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వృధా తిరగడము అంటే ఏదో పని ఇగవుతుంది అగవుతుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది, కానీ పని అవ్వడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. పని అవ్వడానికే తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఏదో ఈ పనికి అయిపోతుంది, ఖచ్చితంగా మనదే విజయము అనేటువంటి విధంగా ఉంటుంది. తీరా చూసేసరికి ఏదో మైనస్ వాతావరణం ఉంటుంది. చెడ్డవారితో స్నేహం కానీ, ప్రయాణ ప్రమాదాలు కానీ, స్థాన చలనము కానీ, మనస్సునందు ఏదో ఒక భయం కానీ, అనుకోని ఆపదలు కలిగేటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా ఇప్పుడు గురువు కూడా మీకు సప్తమాత గురువు వచ్చి మరలో కూడా ఆరో స్థానం వైపుగా కూడా గురు యొక్క దృష్టి పడడం జరుగుతున్నది. ఇది గమనించుకోండి. మనకు ఆరో స్థానం వైపుగా కూడా గురువు ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఉద్యోగాలలో మార్పిడి కావచ్చును, అదేవిధంగా అనూహ్య ఆపద కావచ్చును, రాజశిక్ష ఉన్నది. ఇక్కడ రాజశిక్ష అంటే మరి మనమేం రాజుల కాలం కాదు, అయినప్పటికీ కూడా ఏదో ఒక శిక్ష ఎప్పుడో చేసినటువంటి పాపానికి ఇప్పుడు శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి అనుకోవచ్చును. అదేవిధంగా కొంత అగ్ని భయము, చోర భయం ఉన్నది. ఏవో కొన్ని వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిణామాలు ఉన్నవి. బంధుమిత్రులతో మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే నూతన వ్యాపారం ఎవరైతే మొదలు పెడుతూ ఉన్నారో వారు కాస్త ఆగింది ఉత్తమము ఈ యొక్క 3 నెలలు. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగ ప్రయత్నాలు కూడా లేదా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఈ 3 నెలలు ఆగింది ఉత్తమము అని చెప్పడం జరుగుతున్నది. మరొకటి, కొంత వ్యాపారాలలో అనుకున్నటువంటి లాభాలు అయితే పెద్దగా రాకుండా ఉంటుంది ఈ 3 నెలలు కూడా. మరి అదేవిధంగా బంధుమిత్రులతో కూడా గొడవలు అని చెప్పుకున్నాం. ఆ ఇంటి విషయాలపై కొంత శ్రద్ధ పెట్టుకొని ఉండేటువంటి పరిస్థితి, నూతన వ్యక్తుల పరిచయాలు కావచ్చును, అదేవిధంగా కొంత చెడ్డవారితో కూడా పరిచయాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక సమయానికి భోజనం చేయలేని పరిస్థితులు కూడా ఎదురయ్యేటువంటి పరిణామాలు ఉన్నవి. కనుక 2021, 22, 23లో ఎంత చితికిపోయి ఉన్నారో ఈ యొక్క vruschika rasi వారు వారికి మీకు ఈ అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ముందే చెప్తున్నా, ఈ 5 నెలలు కూడా ఇది మీకు ఒక 10వ తరగతి పరీక్ష అనుకుంటారో లేదా ఇది అసలు ఇదొక మీకు సవాలు. ఈ 5 నెలలు ఎంత సైలెన్స్గా ఉంటారా లేదా మీరు ఏమిటి అనేది ప్రూవ్ చేసుకుంటారా లేదా మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది అవి కూడా ఒకసారి చూసుకొని మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా 12లో శుక్రుడు ఉన్నాడు, కొంత అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు కానీ ఇవన్నీ కూడా ఉంటవి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అన్నీ అనుకూలంగా మారుతాయి. All the best.